సబ్ కలెక్టర్ కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కార్యాలయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అగ్నిమాపక సిబ్బందికి వాచ్మెన్ సమాచారం అందించారు. వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. అయితే అప్పటికే భవనంలోని పలు రికార్డులు, కంప్యూటర్లు, ఫర్నిచర్ అగ్నికి ఆహుతయ్యాయి. భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్లు ఆర్డీఓ ప్రసాద్ తెలిపారు. ఇక ఈ ఘటనను ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. అత్యవసర విచారణకు ఆదేశించింది. మదనపల్లికి హెలికాప్టర్లో వెళ్లాలని డీజీపీని సీఎం ఆదేశించారు.
రికార్డు వచ్చి బయట స్ప్రెడ్ ఉంది, ఎంట్రన్స్ బయట ఉంటుంది.
పొగ వస్తుంది ఇక్కడ.
అంటే వేడి కదా సార్.
వేడి
వేడి కాబట్టి పిఓపి కదా సార్.
Annamayya జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కార్యాలయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అగ్నిమాపక సిబ్బందికి వాచ్మెన్ సమాచారం అందించారు. ఇక వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. అయితే అప్పటికే భవనంలోకి పలు రికార్డులు, కంప్యూటర్లు, అలాగే ఫర్నిచర్ కూడా అగ్నికి ఆహుతైనటువంటి పరిస్థితి ఉంది. భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్లు ఆర్డీఓ ప్రసాద్ తెలిపారు. ఈ ఘటనను ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. అత్యవసర విచారణకు ఆదేశించింది. మదనపల్లికి హెలికాప్టర్లో వెళ్లాలని డీజీపీని సీఎం చంద్రబాబు ఆదేశించారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, ప్రాథమికంగా ఏమన్నా అంచనాకి అలాగే నిర్ధారణకు వచ్చారా ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది?
అంటే ప్రమాదానికి కారణాలు ఇప్పటికీ ఏమీ అంతుపట్టని పరిస్థితి అయితే నెలకొంది. ఎందుకంటే అగ్నిమాపక సిబ్బంది కూడా ఈ సమస్యకు కారణం ఏంటంటే షార్ట్ సర్క్యూట్ లేదంటే ఎవరైనా వ్యక్తులు ఇలాంటి ఘటనకు పాల్పడ్డారన్నది పూర్తి స్థాయిలో తేల్చి చెప్పలేని పరిస్థితి నెలకొంది. అయితే Annamayya జిల్లా మదనపల్లె సబ్ డివిజన్ సంబంధించి ఈ ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో తంబలపల్లె అలాగే పీలేరు, మదనపల్లికి సంబంధించిన ప్రాంతాలలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు కానీ ఆయన వర్గీయులు, అలాగే ఆయన తమ్ముడు తంబలపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో భారీ ఎత్తున భూదందాలకు పాల్పడ్డారు. వేల ఎకరాలు భూములను తమ పేరిట రాసుకోవడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆలయ ఏదైతే దేవాలయ భూములు కానీ లేదంటే కొండకు సంబంధించిన భూములు కానీ ఈ వీటన్నిటిలో క్వారీలతో పాటు భూములు కూడా పెద్ద ఎత్తున ఆక్రమించి తమ బినామీ పేర్లతో పెట్టుకున్నారన్న ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తాజాగా కూడా పుంగనూరు సమీపంలోని రాణిగానిపల్లి వద్ద 982 ఎకరాలను పెద్దిరెడ్డి తన అనుచరుల పేరుతో, తన కుటుంబ సభ్యుల పేరుతో పెట్టినట్టు ఆరోపణలు వచ్చి ఈ నేపథ్యంలోనే ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్, అదే సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఉన్న రికార్డులు కన్నా బయటికి తీస్తే ఎంఆర్ఓలు అలాగే కింది స్థాయి సిబ్బందితో పాటు తమ పేర్లు అనుచరులు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి ఈ సంఘటనకి వైకాపా నాయకులు పాల్పడి ఉంటారని చెప్పని కూడా ఒక అనుమానాలు అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున తంబళ్లపల్లి నియోజకవర్గంలో భూములకు సంబంధించి కుంభకోణాలు చోటు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రికార్డ్స్ అనేక సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాయి కాబట్టి ఈ రికార్డులను బయటికి తీస్తే చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పిన ఆలోచన కూడా ఉందని చెప్పని కూడా ఆ అనుమానాలు వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఫైర్ సంఘటనకు సంబంధించి హుటాహుటిన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని రాష్ట్ర డీజీపీని స్వయంగా వెళ్లి పరిశీలించి దాని కారణాలను తెలుసుకోవాలని చెప్పి ఆదేశించిన నేపథ్యంలో ఏదైతే ముఖ్యమైన అంశాలకు సంబంధించి ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని చెప్పిన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్ లేదంటే ఎవరైనా వ్యక్తులు కావాల్సి కల్లా చేశారా అన్న కోణం కూడా దీంట్లో కుట్ర కోణం కూడా దాగి ఉందని చెప్తున్న అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితుల్లో దాదాపు 20కి పైగా కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, అలాగే ఫర్నిచర్ తో పాటు వందలాది ఫైల్స్ కూడా దగ్ధమయ్యాయని చెప్పని అధికారులు ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. వీటిలో చాలా కీలకమైన ఫైల్స్ కూడా ఉన్నాయని చెప్పిన అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ఈ విచారణ ఎలా జరుగుతుంది, ఏం విషయాలు వెలుగులోకి వస్తాయన్నది కొంత ఉత్కంఠత అయితే నిలుస్తోంది Sunil.
Right Haribabu, keep updating us.
Nimmalapalli మండలం అగ్రహారం విఆర్ఏ నైట్ డ్యూటీకి వచ్చినాను. 11:45 వరకు సార్ వాళ్ళు ఉన్నారు, గౌతమ్ సార్ వాళ్ళు. పనుకో అన్నాను. మళ్ళా సార్ వాళ్ళు నన్ను లేపకన్నా కానీ వెళ్ళిపోయినారు. మళ్ళా సరే నేను ఏందో చెట్టు చెట్ట చెట్టు చెట్ట అంటా ఉండింది. లేచి చూసే ముందుకి అగ్గిమంట కనపడింది. ఆ అగ్గిమంటను చూసి నాకు భయం ఎత్తుకునేసి బయట వచ్చేసి మళ్ళా మా టీటీ మేడంకి చేశాను. మేడము ఇది చేసి మళ్ళీ అందరికీ ఫోన్ చేసి రమ్మని సార్.
11:30 గంటల సమయంలో డ్యూటీలో ఉన్న వాచ్మెన్ చిన్న అగ్ని మంటను గమనించడం జరిగింది. ఆ చిటపిట సౌండ్ వస్తున్నది. ఆయన కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఆ మంటలు బాగా వ్యాపిస్తున్నాయి. సో అందువల్ల అతను వెంటనే నిమ్మలపల్లి డిప్యూటీ తహసీల్దార్ గారికి తెలియజేశారు. అక్కడ నుంచి వెంటనే ఫైర్ వాళ్ళకి తెలియజేసి మా ఆఫీస్ స్టాఫ్ తెలియజేస్తే మేమంతా దాదాపు 11:30 11:45 ప్రాంతంలో వచ్చాము. చూస్తే అగ్నికిల్లలన్నీ కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. ఫైర్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ సమాచారం పంపడంతో వాళ్ళు కూడా వెంటనే వచ్చారు. వాళ్ళు రావడంతో ఈ అగ్ని కంట్రోల్ చేయడానికి వీలైపోయింది. తర్వాత ఫైర్ టెండర్స్ పెట్టి వాటర్ రెండు టెండర్స్ వచ్చాయి. రెండు టెండర్స్ కూడా వచ్చి మొత్తం అప్పటికప్పుడు ఆ ఫ్లేమ్స్ అన్నీ ఎగజింపుతుంటే దాన్ని అన్నీ కూడా ఆర్పడేయడం జరిగింది. దాదాపు ఒక గంట పట్టింది ఇవన్నీ ఆర్పడానికి. అక్కడ ఫైల్స్, అట్లే కంప్యూటర్ సిస్టమ్స్, ఇంకా పైన పిఓపి ఉంది. సో ఇవన్నీ కూడా ఉదానికొకటి అంటుకోవడంతో తీవ్రంగా ప్రమాదం జరిగింది. నష్టం కూడా బాగా భారీగానే వాటిల్లి ఉంటుంది. ఇది ఏమన్నా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగి ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాము.